ఏలూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడాల్సిన వార్డెన్ తన బాధ్యతను విస్మరించింది. ఏలూరులోని శ్రీ స్వామి దయానంద సరస్వతి బాలికల హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ భర్త శశికుమార్ చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి బీసీ హాస్టల్లో వార్డెన్ గా పనిచేస్తున్నాడు. అయితే అప్పుడప్పుడు ఏలూరులోని శ్రీ స్వామి దయానంద సరస్వతి బాలికల హాస్టల్కొచ్చి పనుల్లో భార్యకు సహాయం చేసేవాడు. ఈ క్రమంలోనే విద్యార్థులకు మాయమాటలు చెప్పి గుట్టుగా వారిని ట్రాప్ చేశాడు. ఫోటోషూట్ల పేరుతో మైనర్ బాలికలను బయటకు తీసుకెళ్లి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్నాయి. ఓ విద్యార్థినిని బాపట్ల ప్రాంతానికి తీసుకెళ్లి లైంగిక దాడికి కూడా పాల్పడినట్లుగా ఆరోపణలొచ్చాయి. ఈ విషయాన్ని ఆ బాధిత విద్యార్థిని తల్లిదండ్రులకు చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. అయితే వార్డెన్ ఫణిశ్రీ కూడా భర్తకు సహకరించాలంటూ విద్యార్థులపై ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా ప్రాథమిక విచారణలో వెల్లడైంది. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో వార్డెన్, ఆమె భర్త శశికుమార్ పై టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు.
సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనగోడలో లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కలు దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తాను ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఇష్టం ఉంటే చెప్పండి ఇదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్. శశికుమార్ Hostel welfare sir.
Government hostel welfare.
Husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ పనిశ్రీ, తనకి హస్బెండ్, తను second wife sir.
First
First wife ఏమో మన స్టూడియోలో చేస్తే రఘు కుమారి, తను ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్, కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని. బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాలు చెప్పడం గానీ, నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు, నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్పాడు సార్.
నువ్వు తింటాను
చెప్పిన తర్వాత నువ్వు తింటానే తింటాను, నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తెస్తాను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి 5గురు 6గురు తీసుకెళ్ళాడు సార్.
10 మంది దాకా తీసుకెళ్లారు.
తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్. ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలియదు సార్, అందుకే మేము వెళ్ళలేదు ఈసారి. తను తెలియదు కదా సార్, తను మాత్రమే తీసుకెళ్ళాడు.
మాకు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ తీసుకెళ్ళారు.
మొన్న ఆదివారం 7ంటికి తీసుకెళ్లి నిన్న సోమవారం 3ంటికి తీసుకొచ్చాడు sir evening.
Eluru 2 town police station limits లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్ని కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం. ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చింది. ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో తేలుతుంది. ఉమెన్ ఎస్ఐస్ని చేస్తున్నాము. వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత వివరిస్తాను. ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకున్న హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరే ఆ నమ్మకంతో వాళ్ళు వెళ్ళడంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం.